ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనకు చాలా హాట్ టాపిక్, హాట్ News, అదేవిధంగా మనకు బర్నింగ్ News ఇది. రంజాన్ ప్రభుత్వం రంజాన్ పై ప్రభుత్వం ఇచ్చిన జీవో కరెక్ట్ కాదని చెప్పేసి రాజా సింగ్ అయితే కమెంట్ చేయడం జరిగింది. మన రాజా సింగ్ గారు అయితే ఎప్పుడు హిందుత్వం కోసం పోరాడుతూనే ఉంటాడు. అట్లాంటి వ్యక్తి చేసిన సెన్సేషనల్ కమెంట్ అయితే ఒకసారి న్యూస్ చదవం, దాని తర్వాత మనం డిస్కస్ చేసుకుందాం. రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకి సాయంత్రం నాలుగు గంటల వరకు వరకు ఉద్యోగం చేసుకునేలా సర్క్యులర్ ఇవ్వడంపై ఎమ్మెల్యే రాజా సింగ్ అయితే మండిపడిండు. దేవి నవరాత్రి హిందువులు కూడా ఒక పొద్దు ఉంటారు, అప్పుడు ఇలాంటి జీవో ఎందుకు రిలీజ్ చేయలేదు, హిందూ పండుగలంటే ఎందుకు అంత నిర్లక్ష్యం అని ఫైర్ అయ్యారు. రంజాన్ పండుగ అనేసరికి సీఎంకి కనిపించిందా, హిందువులకు పండుగ కనిపించదా అని చెప్పేసి రామ రాజా సింగ్ అయితే సెన్సేషనల్ కమెంట్ చేసిండు. కానీ నాకు ఒకటి అర్థం కాదు, ఈ చెత్తనా కొడుకులు ఈ కాంగ్రెస్ అనే కాదు, ఈ సెక్యులర్ పార్టీలు, వేరే పార్టీలు, ఈ రంజాన్ అనే వరకు ఒక పొద్దు సరే ఒక పొద్దు ఉంటారు, బాగుంది వాళ్ళకి బాగుంది ఏమన్నా చేయండి, కానీ చేయడానికి ఎవరు తప్పు పట్టట్లేదు. సెక్యులర్గా ఇప్పుడు దేశంలో అందరికీ సమానం అన్నప్పుడు ఈ సమానం ఎక్కడ కనిపిస్తుంది? హిందువులకు సమానత్వం లేదనిపిస్తుంది నాకు. నాకైతే మనసు రగిలిపోతుంటుంది. ఎందుకంటే ఇప్పుడు రంజాన్కి ఫోర్ ఓ క్లాక్ వరకే డ్యూటీ చేసుకోవచ్చు గవర్నమెంట్ ఎంప్లాయీస్. అదేవిధంగా నమాజ్ టైంలో వాళ్ళకు ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా కొందరు కొన్ని ఇస్తూనే ఉంటారు. మనకు సెక్యులర్ భావం ఎక్కువ. సెక్యులర్ అంటే మనం అది ఓ మనంత గొప్ప సెక్యులర్ ఎవరు లేడు అన్నట్టు చూపిస్తుంటాం. మళ్ళీ అదే ప్రభుత్వం దేవీ శ నవరాత్రి టైంలో కూడా చాలామంది ఉంటారనమాట. ఒక పొద్దు ఉండేవాళ్ళు చాలా నైంటీ పర్సెంట్ ఉంటారు, ఒక టెన్ పర్సెంట్ ఉండకపోవచ్చు. వాళ్ళకు కూడా ఎందుకు ఇట్లాంటిది ఇవ్వరు ఇవ్వరనమాట. సెక్యులర్ అన్నప్పుడు అందరు సమానమే కదా. మళ్ళీ వాళ్ళని వేరేగా చూస్తున్నాం, మమ్మల్ని వేరేగా చూస్తున్నప్పుడు ఇక్కడ సెక్యులర్ ఎట్లయితుంది? ఒకసారి హిందువులు ఆలోచించుకోవాలి, ఇది తీవ్రంగా ఆలోచించుకోవాల్సిన విషయం. ప్రతి విషయంలో సెక్యులర్ అంటాడు కానీ అందరికి సమాన న్యాయం జరగదు. అందుకే యూనిఫామ్ సివిల్ కోడ్ లాంటి వస్తే అందరికి ఒకటే న్యాయం. అప్పుడు కూడా ఈ కొడుకులు ఈ చితనా కంగీలు కామీలు కోనా మేధావులు ఇవే పాటిస్తుంటారు గవర్నమెంట్. అందుకే మనం తెచ్చుకోవాలి, మన గవర్నమెంట్ మనం తెచ్చుకోవాలి రా భయ్ అని చెప్పేది. మన ప్రభుత్వం మన చేతుల్లో ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. ఈ మనము బ ఏమంటారు, బర్రె గడ్డేసి ఆవుకు పాలు వింటే ఎట్లుంటుంది అని చెప్పేసి సామెత ఉంది కదా, అట్లా ఉంది పరిస్థితి. బర్రె గడ్డేసినాం, ఆవుకు పాలు విండు, ఆవు పాలు ఇస్తలేదంటే ఎట్లుంటుంది? మన ప్రభుత్వానికి మనం ఓటు వేసుకుంటే మనకు న్యాయం చేస్తాడు వాడు. ఇట్లాంటి చెత్తనా కొడుకులకు ఓట్లు వేస్తే వాడే న్యాయం చేస్తాడు, చేయడు కదా. మరి హిందువులకి ఇప్పుడు సెక్యూర్ కదా ఈ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం సెక్యులర్ కదా. వానికి హాలిడేస్ ఇచ్చినప్పుడు అవతల వ్యక్తికి నువ్వు ఫోర్ ఓ క్లాక్ ఎగ్జామ్షన్ చేసినప్పుడు ఇదే దేవి నవరాత్రుల టైంలో మీరు ఎందుకు ఎగ్జామ్షన్ చేయరు? ఎందుకంటే ఇవంతా ఉత్తదేనా, డంచికేనా? ఈ సెక్యులర్ అనేది డంచికేనా? మరి అలాంటప్పుడు ఎందుకు పెట్టుకోవాలి భయ్ లొట్టలో సెక్యులర్ సెక్యులరిజం తీసి పాడితే ఇంకొచ్చు కదా.
చాలా ఆవేదనకు గురవ్వాల్సి వస్తుంది. ఎవడైనా సెక్యులర్ అంటే చెంపకెట్టి కొట్టాలనిపిస్తుంది ఇట్లాంటివి జరిగినప్పుడు. ప్రభుత్వం కూడా ప్రతి ఒక్కసారి ఇట్లాంటి తికతిక పనులు చే చే చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఇట్లా చేయడం వల్లే మీ చి- ఒక ఒక తరికాలు అయితే మంచిదే ఇట్లా చేయడం వల్ల. ఎందుకంటే ఏ, మాలాంటి వాళ్ళు వీడియోలు చేస్తారు, కొంత ఒ- ఒకరుగా వంద మందిలో ఒకడు మారినా మారినట్టే కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా విషయం. కాబట్టి ఈ వీడియో మీరు లైక్ చేయండి, పది మంది హిందువులకైతే చే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.